అరద్దు అరద్దు, లాగండి లాగండి.
చూడండి, మత్స్యకారులు ఇప్పుడిప్పుడే బోటు తిరగబడిపోయింది. భీమిలిలోని విశాఖపట్నం సైడ్లోని మినీ హార్బర్లు ఎన్నో కట్టాలి. పెద్ద హార్బర్ ఉంది కానీ మినీ హార్బర్ లేవు. కోస్టల్ అంతా విదేశాల్లో చూడండి, ఎంత విలువైన మత్స్యకారులు ప్రాణాలు కాపాడడానికి మత్స్యకారులు నిధులు కేటాయించి ఒకటే హార్బర్ కట్టడం, రెండు వాళ్ళకి ఎక్విప్మెంట్లు ఇవ్వడం, మూడు వాళ్ళు వృత్తి కంటిన్యూ చేయడానికి కావలసిన స్కూల్ పెట్టడం. ఎందుకంటే ఇప్పుడు అందరూ ఎడ్యుకేషన్ చేసి తక్కువ పనులన్నీ మానేశారు. కనుక విశాఖపట్నం ఎంపీగా నన్ను గెలిపించుకుంటే విశాఖపట్నం కోస్ట్ టు కోస్ట్ అభివృద్ధి అంటే ఏంటో చేసి చూపిస్తా. మత్స్యకారులకు, రైతులకు ఏం చేయాలో ఆర్థిక సహాయం, అన్ని విధాల సహాయం, మినీ హార్బర్లు కట్టడం, పెద్ద ఖర్చు లేనిది.
ఆయన ఎస్పీ చేసి చెప్పండి.
కానీ మీకు అర్థమైంది కదండి, మీకున్న సమస్యలు నేను పరిష్కరిస్తాను. ఇంతవరకు అందరినీ చూసాం. విశాఖపట్నం ఎంపీగా సీరియల్ నెంబర్ 14 కుండ గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించండి. మీ మత్స్యకారులకు, మీ పిల్లలకు. ఇప్పుడు మీ అబ్బాయిని కలిశాను. ఎంత ఒక విధంగా చెప్పాలంటే మీ వృత్తి కూడా ఆయనకి ఇంకా ఇంట్రెస్ట్ లేని పరిస్థితి. ఎందుకు మీకేమ అలా ఏ విధంగా సహాయం చేయట్లేదు. మొన్న 6 మత్స్యకారులు కేజీహెచ్ హాస్పిటల్లో ప్రాణాలు పోతుంటే కనీసం వాళ్ళు రక్షించలేకపోయారు ఈ గవర్నమెంట్. కనుక గుర్తుంచుకోండి, వీడియో అందరికీ షేర్ చేయండి. విశాఖ ఎంపీగా నన్ను గెలిపించండి, కొండ గుర్తుకే ఓటేయండి. చూడండి, నేను మన విశాఖ జిల్లా భీమునిపట్నం నుంచి మీతో మాట్లాడుతాను. ఇక్కడే పుట్టి పెరిగాను. మత్స్యకారుల సమస్యలు నాకు తెలుసు, రైతుల సమస్యలు ఏ విధంగా తెలుసు. మత్స్యకారులకు ఇక్కడ మినీ హార్బర్ కట్ట ఎన్ని సంవత్సరాల నుంచి అడుగుతున్నారు, ఎవరైనా పట్టించుకున్నారా? ఇన్ని పార్టీలు ఎమ్మెల్యేలు మంత్రులు వచ్చి అంతే, ఎలక్షన్ ముందు వస్తారు, వెళ్ళిపోతారు. నేను మత్స్యకారులకు 3 విషయాలు. ఒకటి, మీకు మినీ హార్బర్ కట్టిస్తా. రెండు, మీరు ఫిష్ ఎక్స్పోర్ట్ చేయడానికి మంచి అవైలబిలిటీ ఫెసిలిటీస్ అన్ని నేను ఇస్తా. మూడు, నేను మీకు ఆర్థికంగా అన్ని విధాల 5 లక్షల కోట్లు ఇచ్చిన వాడిని మిమ్మల్ని ఆదుకోలేను. కనుక మత్స్యకారులందరూ ఇంతవరకు వాళ్ళకి అవకాశం ఇచ్చారు. ఇప్పుడు నాకు విశాఖ ఎంపీగా కొండ గుర్తుకు ఓటేసి సీరియల్ నెంబర్ 14 ఒక్క అవకాశం ఇవ్వండి. మన విశాఖని ప్రపంచంలో బెస్ట్ పోర్ట్ సిటీగా, బెస్ట్ సిటీగా నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తూ అన్ని విధాలా ఆదుకుంటా. ఈ వీడియో షేర్ చేయండి.